నమస్కారం, My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. శనగల దిగుమతులు పోటెత్తే అవకాశం. ఈసారి ఆస్ట్రేలియా, కెనడా తదితర దేశాలలో వృద్ధి చెందిన శనగల ఉత్పత్తి మరియు పంట కోతల ప్రక్రియ ప్రారంభమైనందున రాబోయే వారాలలో భారత్లో శనగ దిగుమతులు పోటెత్తే అంచనాతో స్టాకిస్టు వ్యాపారుల అమ్మకాలతో పాటు పప్పు మిల్లర్లు మరియు పుట్నాల కర్మాగారాల యజమానులు పరిమితంగా సరుకు కొనుగోలు చేస్తున్నందున ధరలకు స్థిరత్వం చేకూరుతున్నది. ముంబై ఓడరేవు వద్ద టాంజానియా శనగలు ఒక వంద తగ్గి ఐదు వేల ఆరు వందల యాభై, ఆస్ట్రేలియా సరుకు ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు, ముంద్రా ఓడరేవు వద్ద ఐదు వేల ఏడు వందల ఇరవై ఐదు, కాండ్లా వద్ద ఐదు వేల ఏడు వందల యాభై, సూడాన్ కాబూలీ శనగలు ఆరు వేల నూట యాభై, ఢిల్లీలో రాజస్థాన్ శనగలు ఆరు వేలు, మధ్యప్రదేశ్ సరుకు ఐదు వేల తొమ్మిది వందల యాభై, ఆంధ్రప్రదేశ్లోని కర్నూలులో జెజె శనగలు ఆరు వేల రెండు వందలు, ఒంగోలులో ఆరు వేలు, కాక్ టు కాబూలీ శనగలు ఐదు వేల ఎనిమిది వందల యాభై, డాలర్ శనగలు తొమ్మిది వేల రెండు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని లాతూర్లో మిల్లురకం శనగలు ఐదు వేల తొమ్మిది వందల యాభై నుండి ఆరు వేలు, అన్నిగిరి శనగలు ఆరు వేల ఒక వంద నుండి ఆరు వేల నూట యాభై, సోలాపూర్లో మిల్లు రకం శనగలు ఐదు వేల ఎనిమిది వందలు నుండి ఆరు వేలు, అన్నిగిరి శనగలు ఆరు వేల ఒక వంద నుండి ఆరు వేల రెండు వందలు. అకోలాలో రెండు వేల బస్తాల సరుకు రాబడిపై సాధారణ రకం ఐదు వేల మూడు వందలు నుండి ఐదు వేల ఎనిమిది వందల యాభై, నాణ్యమైన సరుకు ఆరు వేల ఒక వంద, నాగ్పూర్లో లారీ బిల్టీ ఆరు వేల రెండు వందలు, పప్పు ఏడు వేల రెండు వందలు నుండి ఏడు వేల మూడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని కల్బుర్గిలో శనగలు ఆరు వేల మూడు వందలు నుండి ఆరు వేల నాలుగు వందలు, గుజరాత్లోని రాజ్కోట్లో ఐదు వేల మూడు వందలు నుండి ఐదు వేల ఎనిమిది వందలు, దాహోద్లో ఐదు వేల ఎనిమిది వందల యాభై నుండి ఆరు వేలు, మధ్యప్రదేశ్లోని అశోక్ నగర్లో ఐదు వేల ఎనిమిది వందలు నుండి ఐదు వేల తొమ్మిది వందలు, బినాగంజ్లో ఐదు వేల ఆరు వందలు నుండి ఆరు వేలు, జబల్పూర్లో శనగలు ఐదు వేలు నుండి ఐదు వేల తొమ్మిది వందలు, కరేలిలో ఐదు వేల ఐదు వందలు నుండి ఆరు వేల ముప్పై, ఇండోర్లో దేశీ శనగలు ఆరు వేల యాభై, డాలర్ శనగలు తొమ్మిది వేల నాలుగు వందలు నుండి తొమ్మిది వేల నాలుగు వందల యాభై, కాబూలీ శనగలు నలభై నుండి నలభై రెండు కౌంట్ పదకొండు వేల ఏడు వందలు, నలభై రెండు నుండి నలభై నాలుగు కౌంట్ పదకొండు వేల నాలుగు వందలు, నలభై నాలుగు నుండి నలభై ఆరు కౌంట్ పదకొండు వేల ఒక వంద, ఎనభై నుండి ఎనభై ఐదు కౌంట్ ఆరు వేల ఎనిమిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. రాజస్థాన్లోని కోటాలో ప్రతిరోజు ఏడు వందలు బస్తాల రాకపై ఐదు వేలు నుండి ఐదు వేల ఐదు వందలు, సుమేర్పూర్లో ఐదు వేల ఆరు వందలు, కిషన్గఢ్లో ఐదు వేల ఐదు వందలు నుండి ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు, జైపూర్లో ఆరు వేల ఒక వంద, పప్పు ఆరు వేల ఎనిమిది వందల యాభై. ఉత్తరప్రదేశ్లోని లలిత్పూర్లో శనగలు ఐదు వేల ఆరు వందలు నుండి ఐదు వేల ఆరు వందల యాభై, ఉరైలో ఐదు వేల ఆరు వందలు నుండి ఐదు వేల ఎనిమిది వందల యాభై, మహోబాలో ఐదు వేల ఐదు వందలు నుండి ఐదు వేల ఆరు వందలు, కాన్పూర్లో ఆరు వేల ఒక వంద ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.